వస్తాయేంటాయి గారు, ఏర్లా పారతాయి, రాళ్ళలా దొరులుతాయి, మంచులా జారుతాయి.
చారు, నీ కళ కల్లా మిగిలిపోకూడదు, అది నిజం చేద్దాం.
అవును చారు, పెద్దోళ్ళు ఏమన్నారు? కలలు కనమన్నారు, కన్న కలల్ని సార్థకత చేసుకోమన్నారు.
సార్థమా? అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు?
చారు, ఇంకేం ఆలోచించకు, వెంటనే బిజినెస్ స్టార్ట్ చేయి, నీకు మా సహాయం ఉంటుంది.
కావాల్సింది సహాయ సహకారాలు కాదు సార్, పెట్టుబడికి డబ్బు.
అది నువ్వు సంపాదిస్తావు కదా చారు.
సంపాదించాలంటే ఖర్చు పెట్టాలి కదా అమ్మగారు, ఖర్చు పెట్టాలంటే పెట్టుబడి కావాలిగా. అయినా మీరు ఇప్పుడిప్పుడు కుమారి ఆంటీని ఫేమస్ చేశారు కానీ ఆమెది కూడా మా ఏరియానే. ఒకసారి నన్ను చూసి చెయ్యి కూడా ఊపింది తెలుసా?
ఏటి నీకోసమా?
అది ఆటో కోసం అనుకోండి, అది వేరే విషయం.
చారు, మేం పెట్టుబడి పెట్టడం తప్పదంటావా?
తప్పదమ్మగారు.
సంజయ్, నువ్వు అసలు పక్కన.
ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు?
ఏంటి రాజు?
ఇప్పుడు ఆ పెట్టుబడి కోసం ఆలోచించమనుకో, ఫ్యూచర్లో రోజుకు పదివేలు వచ్చే ప్రాఫిట్ మిస్ అయిపోతాం.
కరెక్టే, కానీ పది రూపాయల కంటే ఎక్కువ అడుగుతాను.
బిజినెస్లో పది రూపాయలు పదకొండు రూపాయలు ఆలోచించకూడదు సంజయ్.
అంతే అంటావా రాజు?
అంతే కదా సంజయ్, ఆల్రెడీ కుమార్ అంటే చూసావా ఎంత ఫేమస్ అయిపోయిందో, ఫ్యూచర్లో మనకు కూడా ప్రాఫిట్ వస్తుంది.
అయితే ఓకే, పద వెళ్దాం.
ఓకే, చూసారా, ఇంక ఫ్యూచర్లో లాభాలే లాభాలు. సంజ సంజ.
ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు?
చారు, బేసిక్గా ఇంత పెట్టుబడి అయితే నేను ఎవరి మీద పెట్టను, కానీ నీ మీద నమ్మకం ఉంది నాకు. ఓకే,
మీ నమ్మకమే నా పెట్టుబడి సార్.
మరి ఇప్పుడు ప్రాసెస్ ఏంటి చారు?
నాకు మాత్రం ఏం తెలుసు, అడుక్కోవాలి.
అడుక్కోవాలా?
అడుక్కోవాలా?
అదే కనుక్కోవాలి. నాగలింగం అని నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి తెలియని పని లేదు, వాడికి ఫోన్ చేసి కనుక్కుంటాను.
రాజు, ఇప్పుడు మనం చేసే బిజినెస్కి వేలల్లో ప్రాఫిట్ వస్తుందంటవా?
ఇంకెక్కడున్నావు సంజ? మినిమం మినిమం లక్షల్లో వస్తుంది.
అవునా?
రాజుగారు, నాగలింగం వచ్చాడు.
నాగలింగం అన్నా బోర్లింగంలో ఉన్నాడు.
మీరు ఆగండి అయ్యగారు, మనిషి గేదెలా ఉన్నా కూడా ఆ ఒంటి మీద బంగారం చూడండి, దగదగా మెరుస్తుంది.
ముప్పై లక్షలా? సరే ఒక నిమిషం లైన్లో ఉండి ఇప్పుడే కొడతా.
ముప్పై లక్షలా?
ఓ,
వచ్చింది చూసుకోరా. సరేరా, చిన్న పని మీద బయటకు వచ్చినా డీల్ అయినాక ఫోన్ చేస్తా, సరేనా? ఇప్పుడు భలే గొర్రె వీడే అనుకుంటా. ఇంతకీ మిమ్మల్ని ఎక్కడ చూశానే.
మిమ్మల్ని పిలిచింది నేను నాగలింగం గారు,
ఓకే, గొర్రెలా ఉంటే వీడే అనుకున్నా. ఇంతకీ వీడేవాడు?
మా ఓనరు.
ఇంతకు నువ్వెవరు?
మా పని మనిషి
కాదు, నాకు పనిచ్చిన మనిషి అంతే.
ఇంతకి ఇక్కడ నాకేం పని?
మాకు ప్రాసెస్ చెప్పాలి, మేము అందరం కలిసి ఓ బిజినెస్ పెడదాం అనుకుంటున్నాం, దానికి మీ డైరెక్షన్ కావాలి.
నా డైరెక్షనా?
సార్, ఇదంతా చెప్పే ముందు నాకు చిన్న డౌటు, మీ ఒంటి మీద ఉన్న బంగారం అంత రీలే కదా?
రియలా? K G F gold twenty four carats. నా బాడీలో ఏదైనా ఒరిజినల్ ఉందంటే ఈ గోల్డ్ ఒకటే.
అంటే మీరు ఒరిజినల్ కాదా?
గోల్డ్ ఫేక్ కాదని చెప్తున్నా. ఈ ప్రశ్నలు వదిలేసి ఫస్ట్ పాయింట్కి రండి.
ఆ!
అప్పుడే నాకు ఇప్పుడే తెలిసింది మీకేం తెలీదని.
ఏమర్థమైంది?
సర్లే, సమస్యలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం నా అలవాటు.
అయితే డబ్బులు అక్కర్లేదా?
కమిషన్ ఇస్తే చాలు.
ఆ?
ఈ ప్రాసెస్కి మినిమం పదిహేను వేలు ఖర్చు అవుతుంది.
ఆ.
ఆ?
ఆ!
పదిహేను వేలు అంటే ఓకే కదా, నెలకు పదిహేను వేలు అంటే మన దగ్గర చాలా మిగులుతాయి డబ్బులు.
పదిహేను వేలంటే ఎంత పర్లేదు చేసేయచ్చు.
హలో, నేను చెప్పింది నెలకు కాదు, రోజుకు పదిహేను వేలు ఖర్చు అవుతుంది.
ఆ?
ఏంటి?
అవును, పొద్దున్నే మూడింటికి లేవాలి, పని స్టార్ట్ చేయాలి, కూరగాయలు కట్ చేయాలి, తర్వాత వంట స్టార్ట్ చేయాలి, రైసు కర్రీసు ఫ్రైలు ఇవన్నీ చేయాలి, నాన్ వెజ్ వెజ్ సపరేట్గా ఉండాలి, తర్వాత ఇవన్నీ మోయడానికి మనుషులు, తీసుకెళ్ళడానికి ఆటోలు, ఇవన్నీ కలిపి డిస్కౌంట్తో పోను ఫైనల్ రేట్ అదే.
ఆ?
ఆ, అదే తెలియకడుతుంది సార్. అంతా చెప్పు డిస్కౌంట్లో పోవడం ఏంటి? ఇంకాసేపు ఆగితే నేనే పోయేలా ఉన్నాను.
మీరు ఆగండి రాజుగారు. ఆ, నాగలింగం గారు, పైసా ఖర్చు లేకుండా ప్రాఫిట్ వచ్చే పని ఏమైనా ఉంటే చెప్పండి.
అంటే ఒక నిమిషం, అర్జెంట్ కాల్, మళ్ళీ వస్తా.
ఆ,
నాకు డౌట్ ఉంది సార్, ఒక నిమిషం ఆగండి.
ఏంట్రా మంచి బోని బేరంలో ఇప్పుడు ఫోన్ చేసావు?
ఆ?